హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Anusha. Welcome back to Anu world. ఈరోజు అను వరల్డ్లో చిన్న వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చాను. నేను మా పాప కోసం కొన్ని పార్సిల్స్ పంపిస్తున్నాను అనమాట యూఎస్కి. అవి ఏమేమి ప్రిపేర్ చేశాను అని చెప్తున్నాను. మొదటగా చింత చిగురు కర్రీ అండి. తనకి చింత చిగురు అంటే చాలా ఇష్టం. కర్రీ చేసినా, పప్పు చేసినా, పచ్చడి చేసినా, పులిహోర చేసినా చాలా ఇష్టం అనమాట. అందుకని దీన్ని చాలా కష్టపడి సంపాదించి మరీ తయారు చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి సన్న కారపూస అండి. తనకి లావుగా ఉంటే ఇష్టం ఉండదు, సన్నగా కారపూస చేస్తే చాలా ఇష్టం. అందుకోసమని కొన్ని రోజులు స్నాక్స్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి అని కారపూస కూడా ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి చెక్కలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో పంపిస్తున్నాం కదా, ఒక నాలుగైదు ఐటమ్స్ పంపిస్తే తను కొన్ని రోజులు మన ఫుడ్ని ఎంజాయ్ చేస్తుంది కదా. అక్కడ ఏది పడితే అది తింటున్నారు వాళ్ళు, అంత టేస్టీగా ఉండవు కదా, అందుకోసమని చెక్కలు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి తనకు చాలా ఫేవరెట్ అనేది బూందీ అనమాట. చాలా ఇష్టం బూందీ అంటే. కానీ బయట తీసుకుంటే అస్సలు తినదండి, ఎవరు చేసినా కానీ తనకు నచ్చదు. నేనే చేయాలి, మరి అదేంటో తెలియదు. తనకు బూందీ అంటే చాలా ఇష్టం, అందుకోసమని బూందీ కూడా ప్రిపేర్ చేశాను. ఇప్పుడు నేను రెండుసార్లు పంపించిన బూందీ మాత్రమే అడిగింది తను, అందుకోసమని బూందీ కూడా ప్రిపేర్ చేశాను. తనకి కరివేపాకు, పల్లీలు ఇవన్నీ మంచిగా ఇలా మిక్స్ చేస్తే చాలా ఇష్టం. కొన్నేమో మళ్ళీ లీవ్స్ లాగా ఫ్రై చేసి పైన కలిపాను. తనకు అలా ఇష్టం అనమాట, కనిపించాలి కరివేపాకు. తన సైడ్ పెట్టదు, కరివేపాకును కూడా చక్కగా తింటుంది. అందుకని కొంచెం మిక్స్ చేశాను, మిగతాది మొత్తం ఇట్లా కలిపేసాను అనమాట. తనకి చాలా ఫేవరెట్ స్నాకు. ఆల్మోస్ట్ తనకి హాట్ అంటేనే ఎక్కువ ఇష్టం, స్వీట్స్ పెద్దగా లైక్ చేయదు. అందుకోసమని ఇది కూడా ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి కారపొడి ప్రిపేర్ చేస్తున్నాను. మూడు రకాలు చేశాను. ఒకటి అవిసె గింజలు, పల్లీల గింజలు, ఒకటేమో అచ్చం నువ్వు నువ్వు పొడితోటి చేశాను. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకుతోటి మునగాకుతోటి కలిపి ఇట్లా మూడు రకాల కారపొడులు కూడా ప్రిపేర్ చేశాను. ఇవన్నీ ముందుగానే తయారు చేసి పెట్టుకొని ఒక్కొక్కటి విడివిడిగా మిక్స్ చేస్తున్నాను అనమాట. తనకి చాలా ఇష్టం కారపొళ్ళు అంటే. మొత్తం స్వీట్స్ అన్నీ హాటే చేశాను కదా, ఒక్కటన్నా స్వీట్ చేద్దాము అని చెప్పేసాను. అది కూడా కొంచెం హెల్తీగా చేద్దాము అని చెప్పి నువ్వులు ప్లస్ పల్లీలు కలిపి లడ్డూలు చేశాను బెల్లంతో. ఇదైతే కొంచెం హెల్తీగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి అని ఇట్లా లడ్డూలు కూడా ప్రిపేర్ చేశాను. ఇవి ఒక్కటే స్వీట్ చేశాను, తను ఎందుకంటే ఎక్కువ స్వీట్స్ తిందు. నెక్స్ట్ వచ్చేసి చల్లమిరపకాయలు, ఇవి కూడా అంతేనండి. బయట ప్యాకెట్స్ తీసుకొస్తే అస్సలు తిందు. ఆ ప్యాకెట్స్ వేపిన మళ్ళీ వడియాలు అప్పడాలంటే కూడా ఇష్టం ఉండదు. చల్లమిరపకాయలు నేనే ప్రిపేర్ చేయాలి, అందుకోసమని ఇవి కూడా నేను ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ ఇది మామిడికాయ తురుమండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లా ఉంది కదా చూడటానికి, కాదు, పచ్చి మామిడికాయలు తురిమేసి పసుపు ఉప్పు కలిపి కొంచెం ఆయిల్ కూడా కలిపేసి కొంచెం దీన్ని ఉడకబెట్టారు. ఇది ఎన్ని ఎన్ని రోజులున్నా కానీ కొంచెం కూడా టేస్ట్ మారదు, రంగు కూడా పోదండి. ఇది వన్ ఇయర్ వరకు అలాగే ఉంటుంది. తనకి ఇంకా అక్కడ పప్పు చేసుకోవాలన్నా పులిహోర చేసుకోవాలన్నా ఉంటుంది కదా అని చెప్పేసి అని ఇట్లా ఇది ఉడకబెట్టేసి ప్రిపేర్ చేశాను. ఇది కూడా పంపిస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ కూడా పట్టాను, అది కూడా ఉంది.
ఇదైతే ఇట్లా పెట్టి ఇట్లా ప్రిపేర్ చేశాను. టేస్ట్ కొంచెం ఇండియన్ టేస్ట్ తనకి అలవాటు కదా, బాగా మిస్ అవ్వకూడదు అని చెప్పేసి అని. నెక్స్ట్ చికెన్ పచ్చడి. చికెన్ పచ్చడి అంటే ఇంకా అందరికీ ఇష్టమే ఉంటుంది కదా. అక్కడ చికెన్ అసలు బాగుండదంట, ఏదో చికెన్ తింటున్నామనే కానీ అంత టేస్టీగా ఉండదంట. ఇదైతే రిక్వెస్టెడ్గా చెప్పిందనమాట, చికెన్ పచ్చడి అస్సలు మిస్ చేయొద్దు అని. పోయినసారి నేను చికెన్ పచ్చడి మిస్ పెట్టాను, కానీ పార్సిల్స్లో అప్పుడు ఏదో ప్రాబ్లం అని చెప్పి తీసుకోలేదు. ఈసారి మాత్రానికి అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి మరీ చికెన్ పచ్చడి అయితే పెట్టాను. తనకి చాలా ఇష్టం చికెన్ పచ్చడి అంటే, అందుకోసమని ఇది కూడా తయారు చేశాను, ఇది కూడా పంపిస్తున్నాను అనమాట. చూడటానికి చాలా టేస్టీగా ఉంది కదా, తినటానికి కూడా సూపర్గా ఉంటుంది. అందుకోసమని ఇది కూడా ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి తనకి ఇడ్లీ అంటే చాలా ఇష్టం, వేరే టిఫిన్స్ ఏమి తిందు, ఎప్పుడన్నా దోశ ఇడ్లీ అంటే చాలా ఇష్టం. అక్కడ అంతా ప్రిపేర్ చేసుకోవటం కష్టంగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇది మిక్సీ అంతా పట్టేసి రెడీగా పెట్టాను. దాన్ని అట్లాగా పంపిస్తే తనే వాటర్లో నానబెట్టుకొని నెక్స్ట్ డే రోజు ఇడ్లీ వేసుకోవచ్చు. ఆ మిక్స్ తయారు చేసి పెట్టాను. ఇంకా ఇవన్నీ వాళ్ళు పార్సిల్స్ వాళ్ళకి ఫోన్ చేశాను, వాళ్ళు వస్తున్నాను అని చెప్పారు. అందుకని మొత్తం అవన్నీ రెడీగా ఎదురు పెట్టేశాను అనమాట. వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ ఏది మిస్ అవ్వకుండా ఉండాలి అని చెప్పేసి అని కవర్లు బాక్సులు మొత్తం తీసుకొచ్చేసి రెడీగా పెట్టేశాను. ఇవన్నీ వాళ్ళకి ఇంకా అందుబాటులో ఉంటే వెంటనే పార్సిల్ చేస్తారు కదా అని చెప్పేసి అని. ఇదే ఇంద చెప్పాను కదా మామిడికాయ పేస్ట్ అని చెప్పేసి అని, అందుకని ఇవన్నీ ఎదురుగా పెట్టేశాను. తను చాలా మిస్ అవుతుందండి ఈ ఫుడ్ని అయితే, అందుకోసమని ఏదో మన ప్రయత్నం అనమాట. ఇది గరం మసాలా పొడి. గరం మసాలా పొడి కూడా కొంచెం ప్రిపేర్ చేశాను, మన మన పొడిలాగా అక్కడ ఉండదు కదా అందుకోసం. ఇది వచ్చేసి గోంగూర పచ్చడి. పిచ్చి గోంగూర పచ్చడి అంటే తనకి చాలా చాలా ఇష్టం. గోంగూర పచ్చడి అంటే కొంచెం ఆయిల్ తక్కువ వేసి చేశాను, అక్కడ తనకు ఆయిల్ కలుపుకుంటుంది కదా అని చెప్పేసి అని, వెయిట్ కూడా ఎక్కువ అవుతుంది ఆయిల్ ఎక్కువ అవడం వల్ల అని చెప్పి చిన్న చిగురు ఇదంతా రెడీగా పెట్టానని చెప్పాను కదా, ఇవన్నీ రెడీగా ఇక్కడ ఉంచేసాను. నెక్స్ట్ పండు మిరపకాయల పచ్చడి కూడా తనకి ఇష్టము, అందుకోసమని పండు మిరపకాయల పచ్చడి కూడా ప్రిపేర్ చేసి దీనికి కూడా పోపు వేసి కలిపాను. మళ్ళీ తనకి సరిగ్గా చేత కాదేమో పోపు వేసుకోవడం అని చెప్పేసి అని ఇది కూడా ప్రిపేర్ చేసి ఇక్కడ పెట్టుంచాను. ఇవన్నీ కారపొళ్ళు అండి, డబ్బాలల్లో పెట్టేసి అక్కడ పెట్టేసి ఉంచాను. వాళ్ళు వస్తే వెంటనే పార్సిల్ చేసుకోవడానికి అందుబాటులో అన్నీ ఉండాలి కదా అని చెప్పేసి అని మొత్తం పెట్టేశాను. ఇది నువ్వుల కారప్పొడి అనుకుంటా. ఇది వచ్చేసి మునగాకు కరివేపాకుతో కలిపి చేసిన కారప్పొడి. ఇంకోటి చెక్కలు ఏమైందంటే అది పార్సిల్ చేస్తే మొత్తం పాడైతాయి అని చెప్పేసి అని, పార్సిల్ ఇరిగిపోతాయి అని చెప్పి నేను ఎట్లాగో ఇడ్లీ పాత్ర తీసుకున్నాను, తను ఇడ్లీ అవి చేసుకుంటాను అంది కదా అని చెప్పేసి అని ఆ ఇడ్లీ పాత్రలో లోపల రేకులు తీసేసి ఆ చెక్కలు ఇడ్లీ పాత్రలోనే పార్సిల్ చేశాను.
ఇది ఆవకాయ అనమాట. అసలు ఈ ఆవకాయ కోసమే ఇవన్నీ ప్రిపేర్ అనమాట. ఆవకాయ పచ్చడి అంటే తనకు చాలా ఇష్టం. కొత్త ఆవకాయ అంటే ఇంకా ఇష్టం. ఆవకాయ పచ్చడి పంపించమంటే ఇంకెలాగో ఒక పార్సిల్ పంపిస్తున్నాం కదా, అన్నీ కలిపి పంపించవచ్చు కదా అని చెప్పేసి అని ఇవన్నీ పక్కన అన్నీ ప్రిపేర్ చేశాను. తనకి ఇష్టమైనవి కొంచెం కొంచెం అన్నీ ప్రిపేర్ చేశాను. ఇది గీ అండి, ఇది ఆవు నెయ్యి. తన కోసం ప్రత్యేకంగా తెప్పించాను. ఇది three thousand six hundred rupees అండి వన్ కేజీ వచ్చేసి. చాలా బాగుంది, ప్యూర్ గీ. అయితే కొంచెం తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకున్నాను కాబట్టి తక్కువగానే ఇచ్చారు, అంత పే చేయలేదు నేను. ఇదైతే చాలా బాగుంది, తన కోసం ప్రత్యేకించి తెప్పించాను. బాటిల్ పంపించడం కుదరదు, కాకపోతే వాళ్ళు ఆ ప్యాకెట్లో పార్సిల్ చేశారు. చెప్పాను కదా ఇడ్లీ పాత్ర కొన్నాను అని చెప్పేసాను. తను తినేది ఒక్క ఇడ్లీయేనండి, అందుకోసమనే నేను ఆ మినప్పప్పు, రవ్వ, అటుకులు మొత్తం కలిపి మిక్సీ చేసి తనకి ఇడ్లీ పిండి ప్రిపేర్ చేశాను. ఇవి రేకులు పక్కన పెట్టేసి అందులో చెక్కలు పెట్టానండి. ఇది ఇడ్లీ పాత్ర కూడా తీసుకున్నాను. తను ఆ ఒక్క ప్రిపేర్ చేసుకుంటుంది ఇడ్లీ అనేది అని చెప్పేసి అని దానికోసం ఇది తీసుకున్నాను. ఇందులోనే చెక్కలన్నీ పెట్టేశారనమాట. ఇంకా అది వాళ్ళు సీల్ చేసేసారు పైన మూత పెట్టేసి, దాన్ని ఇంకా ప్రాబ్లం లేకోకుండా. నాలుగు ప్లేట్లు సరిపోతుందని చెప్పేసి అని చిన్నదే తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ఇలా రెడీగా పెట్టుకున్నాను. వాళ్ళు వచ్చే టైం అయిపోయింది అందుకోసం అని చెప్పి ఎట్లాగూ పంపిస్తున్నాను కదా అని కొన్ని జీన్స్లు కూడా తీసుకున్నాను. అక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అని ఒక ఫోర్ జీన్స్ తీసుకున్నాను. బెడ్షీట్స్ అవి పిల్లో కవర్స్ కూడా తీసుకున్నాను. బెడ్షీట్స్ అక్కడ ఉండవా అనుకుంటే తను సాటిన్ బెడ్షీట్స్, సాటిన్ పిల్లో కవర్సే యూస్ చేస్తుందండి ఎక్కువగా. అక్కడ అవి దొరకట్లేదని చెప్పేసి అని నేను ఇక్కడ ఆన్లైన్లో తీసుకున్నాను. సాటిన్ అవి ఇక్కడ దొరకలేదు యాక్చువల్గా, ఆన్లైన్లోనే తీసుకున్నాను. అమెజాన్లో అవి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి పిల్లో కవర్స్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆ పిల్లో కవర్స్తో పాటు హెయిర్ బ్యాండ్స్ కూడా వచ్చాయి మూడు. అందుట్లో రెండు కలర్స్ ఒకటే ఉన్నాయి కదా అని చెప్పేసి అని ఒకటి నేను తీసుకుంటే మా అమ్మ వచ్చేసి దాన్ని నువ్వెందుకు తీసుకుంటున్నావు, దాన్ని దాన్ని పెట్టేసేయి, ఒక హెయిర్ బ్యాండ్ తీసుకోవద్దు అని చెప్పేసానంటే ఇంక ఇది సేమ్ కలర్ కదా అని చెప్పి ఇది నేను తీసుకొని వేరే కలర్ ఇంట్లో ఉంటే అది అందుట్లో పెట్టేశాను. మళ్ళీ ఎందుకు మా అమ్మతోటి గొడవ అని చెప్పేసి అని అప్పటికే అరుస్తుంది, దాన్ని తీసుకుంటావేంటి అని చెప్పి. అసలు కంటే వడ్డీ ముద్దు అంటారు కదా అదనమాట. ఇవన్నీ పెట్టేశాను. ఇది సన్ స్క్రీన్ లోషను, ఇది కొత్తదే అనమాట. అందుకోసమని ఇది కూడా పంపిస్తున్నాను. తను అక్కడ ఆర్డర్ పెట్టుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి అని నాకు ఆర్డర్ పెడితే ఇక్కడ నుంచి నేను అవి పంపిస్తున్నాను. ఇది ఒకటి, మాయిశ్చరైజర్ ఒకటి, ఈ రెండు పంపిస్తున్నాను. ఈ రెండు తన ఫేవరెట్ అనమాట. ఇది ఎప్పటి నుంచో ఇక్కడే వాడుతుంది. ఇది నాకు కూడా చాలా ఇష్టం. తనే ఆర్డర్ పెట్టింది, అవే నేను మళ్ళీ తనకు కూడా పంపిస్తున్నాను. ఇది కొరియన్ ప్రోడక్ట్ అండి, అక్కడికి ఆర్డర్ వెళ్ళదు, తను పెట్టుకోవడం కుదరదు, అందుకని ఇక్కడికి పెడితే ఇక్కడ నుంచి నేను పంపిస్తున్నాను.
ఇంకా వాళ్ళు వచ్చేసారు. పార్సిల్ టైం వాళ్ళు పార్సిల్స్ చేసేస్తున్నారు. అన్నీ డబుల్ ప్యాకింగ్ అవి చేస్తున్నారు. పికిల్స్ వరకు అయితే, స్నాక్స్ అయితే మామూలుగా చేసేసారు. ఎందుకంటే పికిల్స్ ఏమైనా లీక్ అయితే ఆయిల్ గట్టా ప్రాబ్లం లేకుండా. నేను వీళ్ళతోటి ఇది సెకండ్ టైం అనమాట కొరియర్ చేయడం. పర్వాలేదండి, బాగానే నీట్గా చేస్తున్నారు, మంచిగానే రిసీవ్ చేసుకున్నారు అంతే. అందుకోసం అని చెప్పేసి మళ్ళీ వాళ్ళకే చెప్పాను. ఇదంతా డబుల్ ప్యాకింగ్ అలా చేశారు, బాగానే చేశారు. ఇవన్నీ నేను కొన్ని గుర్తుపెట్టుకుంటే వాళ్ళు ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అని మొత్తం మీద పేర్లు రాసేసుకున్నాను నేనే ఇవన్నీ. చాలా రోజులు అవుతుందండి పాపం తను ఇండియన్ ఫుడ్ అదంతా మిస్ అవుతుంది కదా, అందుకోసం అని చెప్పి కొంచెం నాకు తనకిష్టమైన వరకు గుర్తుపెట్టుకొని అన్నీ ఫేవరెట్ ఫేవరెట్ వాటిని మాత్రమే కొన్ని పంపిస్తున్నాను. ఇంకా తనకి ఒక సర్ప్రైజ్ ఏంటి అంటే ఒక లెటర్ రాసి పంపిస్తున్నానండి. తను చాలా మిస్ అవుతున్నాను నేను. ఇన్ని రోజులు ఎప్పుడు గ్యాప్ లేదు మా ఇద్దరికి. ఒక లెటర్ కూడా రాసేసి పెట్టాను తన పార్సిల్లోనే, అది కూడా తను చూసుకుంటుంది అని చెప్పి. ఎప్పుడు మా ఇద్దరి బాండింగ్ చాలా ఎక్కువ, ఎప్పుడు మేమిద్దరం దూరంగా ఎప్పుడు ఉండలేదు ఇన్ని రోజులు. ఫస్ట్ టైం మా ఇద్దరి మధ్య ఇంత గ్యాప్, చాలా మిస్ అవుతున్నాను. అందుకోసమని ఒక సర్ప్రైజ్గా ఒక లెటర్ కూడా రాసి పెట్టాను. ఇదండి ఈరోజు వ్లాగు. ఇంకా నేను చేసి పెట్టింది ఇక్కడ బాగుంది అని చెప్పేసి నా ముందు తింటే నాకు హ్యాపీగా ఉండేది. కానీ అక్కడైనా కానీ ఇక మిస్ అవ్వకుండా కొంచెం మా మమ్మీ పంపించింది అని చెప్పేసి అని హ్యాపీగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి అని ఏదో నా ప్రయత్నంగా నేను తనని హ్యాపీ చేయడానికి ఈ పార్సిల్ అయితే పంపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for the watching.